బులెటిన్లో ఇక డీటెయిల్స్ చూస్తే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో దాదాపు 500 కోట్ల విలువైన టెండర్ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లుడు, మంత్రి జూపల్లి కృష్ణారావు కొడుకు మధ్య తీవ్రమైన అంతర్గత విభేదాలు తలెత్తాయని కేటీఆర్ అన్నారు. తెలంగాణ భవన్లో సమావేశంలో కేటీఆర్ మాట్లాడారు. ఈ రాజకీయ ఒత్తిడిని, అంతర్గత కలహాలను తట్టుకోలేక సీనియర్ ఐఏఎస్ అధికారి సయ్యద్ అలీ ముర్తాజా రిజ్వీ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారన్నారు. రిజ్వీ వంటి నిజాయితీపరుడు కేబినెట్ సెక్రటరీ స్థాయికి ఎదిగే అవకాశం ఉన్న ఐఏఎస్ అధికారి ఇంకా 10 ఏళ్ల సర్వీసు ఉండగానే వీఆర్ఎస్ తీసుకోవడం ఈ వ్యవహారం యొక్క తీవ్రతను తెలియజేస్తుందని కేటీఆర్ పేర్కొన్నారు.
భారతదేశంలోనే అత్యున్నత స్థాయి శామ్ రిజ్వీ, సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ గారు, ఆయన ఒక సిన్సియర్ అధికారి, ఏ ప్రభుత్వంలో పనిచేసినా చక్కగా పనిచేసిన అధికారి. ఇంకా నాకు తెలిసి దాదాపు 10 ఏళ్ళ సర్వీస్ ఉంది ఆయనకి. అడిషనల్ సెక్రటరీగా మొన్ననే అయినారు. అంతా బాగుంటే ఈ దౌర్జన్యాలు, దుర్మార్గులు ఇట్లాంటి వాళ్ళు లేకపోతే ప్రభుత్వాన్ని నడిపే వాళ్ళకి సోయి ఉంటే బహుశా క్యాబినెట్ సెక్రటరీ స్థాయిలో, అంటే భారతదేశంలోనే అత్యున్నత స్థాయి ఒక ఐఏఎస్ అధికారికి క్యాబినెట్ సెక్రటరీ, ఆ స్థాయికి పోయే అవకాశం ఉన్న అధికారి సయ్యద్ అలీ ముర్తుజా రిజ్వీ. అట్లాంటి రిజ్వీ గారు ఒక నిజాయితీపరుడైన అధికారిగా ఆయనకు పేరుంది. అట్లాంటి రిజ్వీ గారు కూడా ఈరోజు దాదాపు 10 ఏళ్ళ సర్వీస్ ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకునే స్థాయికి వచ్చింది. దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అరాచకాలు అంటే ఎంత దరిద్రంగా ఈ ప్రభుత్వం నడుస్తున్నదో, ఎంత నికృష్టంగా ఈ ప్రభుత్వంలోని మంత్రులు, ముఖ్యమంత్రి యొక్క వైఖరి ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు. ముఖ్యమంత్రి గారి అల్లుడికి ఓ టెండర్ కావాలంట ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో, మంత్రి గారి కొడుకేమో ఆయన కాకుండా ఇంకెవరు.